రాఘవ లారెన్స్ దగ్గరికి ఎప్పుడు వెళ్తున్నావు?
నేను ఎల్లుండి మార్నింగ్ వెళ్తున్నా అన్న. ఎల్లుండి మార్నింగ్ బయలుదేరుతున్నా తిరుపతి నుంచి అన్న.
ఓకే, ఎందుకు వెళ్తున్నావు?
యాక్చువల్లీ 10 మంది మంచి కోసం ఆయన వెనక పడిపోవడానికి కూడా ఆలోచించని మనిషి. ఈ కాలంలో ఎవరన్నా అమ్మనాన్ని రోడ్డు మీద వదిలేస్తున్నారు, అన్న తమ్ముల్ని రోడ్డు మీద వదిలేస్తున్నారు, ఇలా చాలామంది ఉన్నారు. కానీ 10 మంది మంచి కోసం ఆయన ఎంతకైనా తక్కువకైనా వస్తాడు. అలాంటి వ్యక్తి బాగుండాలని చెప్పి, మా హీరో మా దేవుడు బాగుండాలని చెప్పి నేను తిరుపతి నుంచి పాదయాత్ర ద్వారా వెళ్తున్నా. అన్న ఎప్పుడు లైఫ్లో హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి. అన్న
ఓకే, అంటే తిరుపతి నుంచి ఇంతకుముందు కలిసినట్టున్నావుగా బ్రో?
ఇంతకుముందు కలిశానన్న, ఇంతకుముందు కలిశాను. కానీ అప్పుడు అన్నతో నేను ఇంత మాట్లాడలేదు. తర్వాత 2 టైమ్స్ నేను తిరుపతి నుంచి ప్రసాదం తీసుకుని వెళ్ళా, కాణిపాకం వెళ్ళి కాణిపాకం నుంచి ప్రసాదం తీసుకొని వెళ్ళా. కానీ అన్నను కలవలేదు నేను. దాదాపు 20 డేస్ ఉన్నా అక్కడే రైల్వే స్టేషన్లో పడుకొని చాలా స్ట్రగులే వచ్చేసా. సో 6 నెలల నుంచి ప్లానింగ్ చేసుకొని ఇప్పుడు నాకంటూ మనీ రెడీ చేసుకొని ఇప్పుడు బ్యానర్ తీసుకొని అయితే వెళ్తున్నా పాదయాత్ర చేసుకుంటే. ఎందుకంటే ఈ బ్యానర్తోనే వెళ్ళడమైనా అన్న చూసి నన్ను కలుస్తాడనే చిన్న ఆశతోటి. అన్న
ఎన్ని కిలోమీటర్లు అంటే తిరుపతి టు చెన్నై ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బ్రో?
తిరుపతి టు చెన్నై ఒక 150-160 కిలోమీటర్స్ ఉండొచ్చు అన్న.
150, 160.
150. యాక్చువల్లీ హైదరాబాద్ నుంచే వెళ్దాం అనుకున్నా, కానీ తిరుపతి మంచి ప్లేస్ కదా, వెంకటేశ్వర స్వామి ఉన్న ప్లేసు, అందుకే ఆ ప్లేస్ నుంచి వెళ్ళాలని చెప్పి తిరుపతి నుంచి జర్నీ స్టార్ట్ చేస్తున్నా నేను.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రో, చిరంజీవి గారు రాఘవ లారెన్స్ గారికి సపోర్ట్ చేశారు, అందుకనే రాఘవ లారెన్స్ గారు ఈ స్థాయిలో ఉన్నారు. ఆ సేమ్ టైం అందరికీ మంచిగా హెల్ప్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఆయన జర్నీ నీకు?
అంతే అన్న, ఆయన జర్నీ ఆయన కోసం ఏం చేసినా తక్కువే అనిపిస్తుంది నాకైతే. అన్నని కలవడానికి వెళ్తున్నా, నాకు నిజంగా చాలా ఈ జర్నీలో మనకి ఏమైనా పర్లేదు, కానీ అన్నని కలవడానికి వెళ్తున్నామనే ఆనందమే నాకు చాలా ఎక్కువ ఉంది అసలు.
ఇంతకుముందు కలిసినప్పుడు ఎలా మాట్లాడారు మీతో లారెన్స్ గారు?
ఇంతకుముందు అది జిగిరితండ ప్రీ ఈవెంట్లో నేను అన్నతో కొంచెం నేను ఎక్కువసేపు మాట్లాడలేకపోయా. నేను ఓన్లీ 2 మాటలు మాట్లాడాను అంతే. కానీ ఆ టైంలో మనకు అంత లేదన్న, అంత మాట్లాడే అంత తోసేసరికి కిందికి మనకు బాడీ గార్డ్స్ అంతా తోసేశారు. కానీ అన్నే మనకు పర్మిషన్ ఇచ్చి పైన దగ్గరించి మరి మాట్లాడి మరి ముద్దు పెట్టి మరి పంపించిండు ఆయన. సో అలాంటి వ్యక్తి కోసం ఇంకా మనం పాదయాత్ర చేసుకుని వెళ్ళాలి, అన్నని ఎలాగైనా చెన్నైలో కలవాలని చెప్పి ఈసారి బ్యానర్ రెడీ చేసుకుని వెళ్తున్నా అన్న. ఎలాగైనా ఈ వీడియో అన్న దగ్గరికి చేరాలి, అన్న చూడాలి, ఎలాగైనా అన్న నేను కలిసి రావాలి. కానీ కలిసే వరకు మాత్రం రిటర్న్ అయితే రానన్న అది.
Thank you bro and all the best.
Okay, thank you so much అన్న.